ఆ సముద్రపు తీరాల్లో జాడలు లేని ఒక దీవి ఉంది, సింహాసన ద్వీపం. శతాబ్దాలుగా ఎవ్వరికీ కనిపించని ఈ దీవి గురించి సముద్రనావికుల కథల్లో మాత్రమే వినిపిస్తుంది. కానీ ఎవరు అక్కడికి చేరినా తిరిగి రాలేదు. అందుకే అది సముద్రంలో మాయమైన మంకాటలా మారింది, ఓ శాపగ్రస్త భూభాగం. ప్రాథమిక సంఘటన రెండు వేల ఇరవై ఐదు విశాఖపట్నం పోర్ట్. అర్జున్ సూర్య నావల్ ఇంటెలిజెన్స్కి రిటైర్డ్ కమాండర్. తాను చిన్నవాడిగా ఉన్నప్పుడు తాత చెప్పిన పాతకాలపు పైరేట్ కథలు ఒక పాత నావిగేషన్ జర్నల్ రూపంలో అతని చేతిలోకి వస్తుంది. ఆ జర్నల్ చివరి పుటలో ఉన్న వాక్యం: బంగారం దాగిన చోటు ఒక్కసారి కనిపించగలిగితే అది నీ భాగ్యం కాదు, అది నీ పరీక్ష. అర్జున్ ఆ దీవి వెతకడానికి తన స్నేహితులతో ప్రయాణం మొదలెడతాడు. దృశ్య మిస్టరీలు విప్పే జర్నలిస్ట్, ఓ శాస్త్రీయ నావిగేటర్. రాకేష్ ఖజానా కోసం కక్షపెట్టిన ప్రభుత్వ అధికారి దీవి ఎదుట ప్రత్యక్షమవుతుంది. తొలి రెండు రోజులు అలసిపోయే ప్రయాణం. కానీ మూడవ రాత్రి ఆకాశం మేఘాలతో కమ్ముకుని సముద్రపు అలలు కదలిక మానేసినట్టు అనిపిస్తుంది. అర్జున్ తన తాతగారి మ్యాప్ను జీపీఎస్లోకి మ్యాచ్ చేస్తాడు. అంతే, సముద్రం మధ్యలో ఒక కొత్త ద్వీపం కనిపిస్తుంది. చేరిన చోట బంగారపు శిలలతో కప్పబడి ఉన్న శివాలయం. చుట్టూ నీలి మబ్బులలో ముసిరిపోయిన మౌనం. మట్టిలో నాటిన రత్నాలు. అది నిజంగా సింహాసన దీవే. మొదలవుతుంది. అంతర్గత మందిరంలో ఒక శిలాపై వ్రాయబడి ఉంది: సింహాసనాన్ని తాకినవాడు స్వార్థంతో వస్తే రక్తాన్ని చల్లాలి. ధైర్యంతో వచ్చినవాడు తన మానవత్వాన్ని మర్చిపోవాలి. నిజమైన వారసుడు ఏమీ ఆశించకుండా సమర్పించాలి. బృందంలోని ఒకరు బంగారాన్ని తీసే ప్రయత్నం చేస్తాడు. కాని అదే సమయంలో గంభీర గర్జన. ఒక నల్లటి నౌక, నాగవాహిని, నీటి లోతుల్లోంచి పైకి వస్తుంది. నౌకపై కనిపించే ముఖాలు మానవాలు కావు. అవి శాపగ్రస్త పైరేట్ల ఆత్మలు. శాపం బయటపడుతుంది. ఒకటి ఆరు తొమ్మిది సున్నాలో బ్రిటిష్ దొరల నుంచి బంగారం దోచిన కెప్టెన్ మాస్టర్ సాహెబ్ తన ఒక వంద మంది పైరేట్లతో కలిసి ఈ దీవిని శివుని ఆశీస్సులతో కాపాడేలా శపథం చేశాడు. తమ ఆత్మలు శాశ్వతంగా దానిని కాపాడతాయని. ఇప్పుడు అర్జున్కు తెలుసు, బంగారం కోసం వచ్చినవారిని అది మింగేస్తుంది. రాకేష్ మోసం చేసి ఖజానా తాకిన వెంటనే అతనిపై ఆత్మల దండయాత్ర జరుగుతుంది. అతని మృంగిపోతుంది. పరాకాష్ట ఘట్టం. అర్జున్ చివరకు ముందుకొచ్చి సింహాసనాన్ని తాకుతాడు. కాని అతను స్వార్థం కోసం కాదు, తాతగారి మాటలు నిలబెట్టడం కోసం.
మాస్టర్ సాహెబ్ ఆత్మ అతనికి ప్రత్యక్షమవుతుంది. నువ్వే నిజమైన వారసుడు. నీలో ఆశలేదు. నీ తాత నాతో చేసిన ఒట్టు నీవు నెరవేర్చావు. శాపం పోతుంది. నౌకలు మాయమవుతాయి. దీవి మళ్లీ సముద్రంలో కలిసిపోతుంది. కథ ముగింపు. అర్జున్, దృశ్య, బిందు ముగ్గురు మాత్రమే దీవి నుంచి బయటపడతారు. ఖజానా అది మిగిలింది. కాని అది ఇకపై ఒక పరీక్ష. దానిని జయించినవారే దాన్ని పొందగలరు. తం. సింహాసన దీవి ఇప్పుడు సముద్రపు లోతుల్లో ఒక గౌరవంగా ఉంది. ఒక రోజున మరోవాడు ప్రయత్నిస్తాడు. కాని ఇది ఖజానా కోసం కాదు. అది సమర్పణ కోసం మాత్రమే సిద్ధంగా ఉంటుంది.